Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నిన్నైతే పార్ట్ వన్ అయితే వినాయక చవితిది పోస్ట్ చేశాను కదండి. ఇది వచ్చేసి పార్ట్ టూ అన్నమాట. పార్ట్ టూ వచ్చేసి గణేష్ నిమజ్జనం అండి. అంటే ఇంకా గణేష్ని ఊరంతా ఊరేగించి నెక్స్ట్ అయితే మా ఊరు దగ్గర ఉన్న కம்பం చెరువులో అయితే నిమజ్జనం అయితే చేసాము. ఆ వీడియో అయితే ఈ సెకండ్ పార్ట్ అండి. మేము అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము, డ్యాన్స్లు వేసాము, చాలా బాగా ఫన్గా ఉందండి. మీరైతే మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండింగ్ వరకు అయితే చూడండి. మేమైతే ఎలా ఎంజాయ్ చేసామో చూసేయండి.
ఇంకా ఫైనల్గా అయితే కూర్చోబెట్టిన దగ్గర నుంచి లేపి మా గణేష్ని అయితే ట్రాక్టర్లో అయితే కూర్చోబెట్టారు. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. ఇంకా ఒక సైడ్ అయితే డీజే, ఇంకా డీజే దగ్గర చూడండి మా పిన్ని వాళ్ళు ఎట్లా డ్యాన్స్ వేస్తున్నారో. అందమైన దానా సాంగ్కి అయితే డ్యాన్స్ వేస్తున్నారు, భలే బాగా వేశారండి. ఇక్కడ నేను సాంగ్ పెడతా ఉంటే ఇది కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి సాంగ్ అయితే పెట్టట్లేదు. ఇంకా మామూలుగా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా ఒక సైడ్ అయితే డ్రమ్స్ అండి, డ్రమ్స్ దగ్గర అయితే జెంట్స్ వేస్తున్నారు, ఇంకా లేడీస్ అయితే డీజే దగ్గర అయితే డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా ఈ విధంగా ఎవరి హడావిడి వాళ్ళది. ఇంకా రంగుల కలర్స్ అయితే ఇంకా మామూలుగా వేసుకోలేదండి మేము, ఇంకా వద్దులే అట్లా వేసుకున్నాం కలర్స్, ఫుల్ కలర్లోనే మునిగిపోయినాం అసలు. ఇంక ఇక్కడ మా ఫ్రెండ్ అయితే డ్యాన్స్ వేస్తుంది, కళ్ళజోడు కాలేజీ పాప అని చెప్పేసి. ఇంకా ఈ విధంగా అయితే ఉంది. మస్తు ఎంజాయ్ చేసినామండి అసలు. ఈసారి ఎంజాయ్ చేసినట్టు ఎప్పుడు ఎంజాయ్ చేయలేదు నేనైతే. ఇంకా ఎప్పుడు మా పిల్లలు చిన్న పిల్లలు అయిపోయేసి నేను ఎక్కడికి వెళ్ళలేకపోయాను. ఇంకా నేనైతే ఫైనల్గా వచ్చేసిన డ్యాన్స్ వేయడానికి. ఏం సాంగ్ అంటే చింపిరి జుట్టు దాన్ని అనేసి వేస్తున్నాను డ్యాన్స్ అయితే. సౌండ్ పెడితే బాగుండు, కాకపోతే కాపీరైట్ స్ట్రైక్ పడుతుందండి, అందుకనేసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఫైనల్గా ఇంక ఇక్కడ అన్న తమ్ముడు అయితే పిన్నితో డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా పిన్ని అయితే ఒక స్టెప్ వేసేసి పక్కకు వచ్చేసింది. ఇంకా మేమంతా ఇక్కడ బక్క కనిపిస్తుంది కదండి ఒక అమ్మాయి, తను మా సిస్టరు. చూడండి ఎలా వేస్తుందో డ్యాన్స్, భలే వేస్తుంది బక్కది. ఇంకా అందరం అలా స్టెప్ వేసి పక్కకి వెళ్ళి మళ్ళీ స్టెప్ వేసి పక్కకి వెళ్ళి ఆ విధంగా అయితే డ్యాన్స్ వేస్తున్నాం. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. స్కిప్ చేయకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఇంకా చాలా మంచిగా చేసాము. మా మామ దగ్గరికి వెళ్ళి కూ కూ అని నేనైతే డ్యాన్స్ వేస్తున్నాను. మా మామ అయితే అక్కడ పోయి ఏమనేసి నన్ను అయితే నెట్టేస్తున్నాడు. ఇదైతే కుర్చీని మడతపెట్టి సాంగ్ అండి. నాకైతే పెద్దగా డ్యాన్స్ అయితే రాదు, ఇంకా ఏదో అలా జస్ట్ వాళ్ళని చూసి అయితే ట్రై చేసి అట్లా అట్లా వేసేసినాను. ఇంకా చిన్నపిల్లలు అయితే అటు సైడ్ బాగా వేస్తున్నారు, ఒక గ్రూప్ లాగా ఫామ్ అయినారు వాళ్ళంతా. ఏ ఏజ్ వాళ్ళ ఆ ఏజ్కి అని చెప్పేసి వాళ్ళైతే అటు సైడ్కి వెళ్ళిండ్రు. ఇంక ఇక్కడైతే ఇంకా వీళ్ళు అమ్మాయిలంతా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. మా సిస్టర్ అయితే చాలా బాగా వేస్తుంది ఫ్రెండ్స్, చూడడానికి బక్కగున్నా కానీ చాలా బాగా డ్యాన్స్లు వేస్తుంది.
ఇంక అందరు డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. ఎవరు ఎంజాయ్మెంట్ అయితే వాళ్ళది ఫ్రెండ్స్. మళ్ళీ మేమైతే వచ్చేసినాము. ఇంకా వాళ్ళతో కలిసి ఇది ఏదో సాంగ్ ఏదో సాంగ్ అయితే డ్యాన్స్ వేస్తున్నాము. డీజే సాంగ్ అండి. ఇంకా డీజే స్టెప్స్ వాళ్ళు చెప్తూ ఉంటే నేనైతే వేశాను. సాంగ్స్ పెడితే బాగుండు, బట్ ఏం చేద్దాం ఫ్రెండ్స్, అదైతే అవ్వలేదు. నా డ్రెస్ అయితే అసలు డ్రెస్ లాగా అయితే అస్సలు లేదు. ఇంకా ఫుల్ కలరే, డ్రెస్ అంతా కలరే. అసలు నేను ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మా పిల్లలైతే నన్ను చూసి షాక్ అయిపోయినారు, ఏందమ్మా ఇట్లున్నావని చెప్పేసి. ఇంకా ఈ కలర్ అంతా వేసేస్తే పిల్లలకి ఎక్కడ కంట్లో పడిపోతుంది అని చెప్పేసి నేనైతే పిల్లల్ని అయితే తీసుకురాలేదు. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు చూడండి ఎలా వేస్తున్నారు డ్యాన్స్. ఇంకా పిల్లలైతే ఇబ్బంది అని చెప్పేసి తీసుకొని రాలేదు. మా ఫ్రెండ్ అయితే వాళ్ళ బాబునైతే తల మీద కూర్చోబెట్టేసుకొని డ్యాన్స్ అయితే వేస్తుంది గణేష్ ముందు. ఇంకా ఫైనల్గా మేమైతే డ్రమ్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా డ్రమ్స్ దగ్గర డ్యాన్స్ చేస్తున్నాము. ఇంకా బాయ్స్ అయితే డీజే దగ్గరికి వెళ్ళిపోయినారు. మేమైతే డ్రమ్స్ దగ్గరికి వచ్చినాం. డ్రమ్స్ దగ్గర డ్యాన్స్ వేస్తుంటే అసలు డన్ డన్ అని అదొక సౌండ్ ఎప్పుడు వేయలేదు ఫ్రెండ్స్ నేనైతే డ్రమ్స్ దగ్గర. ఈ డ్రమ్స్ వాళ్ళైతే చాలా బాగా డ్రమ్స్ అయితే కొట్టారు. ఇక్కడ వాళ్ళు కాదు ఫ్రెండ్స్, డ్రమ్స్ అయితే చాలా బాగా కొట్టారు. ఇంక ఇక్కడైతే బుజ్జి గణపతిని అయితే తల మీద పెట్టేసుకొని ఇక్కడ అందరం ఒక గణపతి సాంగ్ అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నాము. ఇంకా అమ్మాయి చుట్టూ అయితే మేము తిరుగుతూ డ్యాన్స్ చేసినాము. ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా చుట్టూ ఆ విధంగా అయితే డ్యాన్స్ చేస్తున్నాం గణపతి సాంగ్స్ అయితే పెట్టేసుకొని. ఇదైతే మళ్ళీ డీజే దగ్గరికి అయితే వచ్చినాం. ఇంకా డ్రమ్స్ దగ్గర మాకు అవ్వదులే అని చెప్పేసి మళ్ళీ జెంట్స్ని అయితే అక్కడ పంపించేసి మేమైతే ఇక్కడ వేస్తున్నాం చూడండి.
జ్యోతిగా తగిన ఫలం దక్కిందిగా ఏమైపోయింది కర్మ శివుని.
ఇంకా ఇలా అందరం రౌండ్గా అయితే మళ్ళీ నేనైతే తీసుకున్నాను బుజ్జి గణపతిని. ఇంకా నా తల మీద ఇంకా అందరూ డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఇంకా మా పిన్ని వాళ్ళైతే మధ్యలో వచ్చి ఒక్కొక్క స్టెప్ అయితే వేసి పక్కకి వెళ్తున్నారు. ఇంకా ఆ విధంగా అయితే అందరం డ్యాన్స్ వేస్తున్నాం. చిన్న పెద్ద తేడా లేకుండా, కులమత భేదం లేకుండా మా ఊర్లో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. మా అత్త అయితే మిడిల్లో వచ్చేసి ఇంకా డ్యాన్స్ వేస్తుంది ఆమె కూడా మాతోటి. ఈ సాంగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేసాము సాంగ్స్కి. ఇది ఇది బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య ఆ సాంగ్ అండి. ఈ సాంగ్ కూడా చాలా బాగున్నది, చాలా బాగా వేసాం దీనికి కూడా. ఇంకా అలా ఒక్కొక్కళ్ళం గణేష్ని అయితే ఎత్తుకొని డ్యాన్స్లు అయితే వేస్తున్నాము. మా పిన్ని వాళ్ళైతే ఇప్పుడు వచ్చారు, ఎంటర్ అయిండ్రు ఇంకా మధ్యలో. ఇంకొక స్టెప్ వేసి వీళ్ళు కూడా పక్కకైతే వెళ్ళిపోయిండ్రు. ఇంకా మేమైతే వేస్తూ ఉన్నామండి డ్యాన్స్. ఫైనల్గా మా చిట్టి చెల్లికైతే ఇంకా గణేష్ని అయితే తల మీద అయితే పెట్టేసినాం. బక్క మామూలుగా ఇది డ్యాన్స్ చూడండి ఎలా వేస్తుందో. ఇంకా ఇంతే ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఇంకా గణేష్ని అయితే తీసేసి మళ్ళీ ట్రాక్టర్లు అయితే పెట్టేసినాము. ఇంకా మళ్ళీ డీజే దగ్గరికి వచ్చి ఇంకా డ్యాన్స్ అయితే వేస్తున్నాము.
చాలా బాగా వేసాము. అత్తను కూడా మధ్యలోకి లాగేసిన, ఇంకా అత్త కూడా ఒక స్టెప్ అయితే వేస్తుంది మాతో కలిసి. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మీరు కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే సాంగ్ వస్తూ ఉంటే డీజే ముందు డీజే ముందుకు వెళ్ళిపోతుంది, మేమేమో డ్యాన్స్లు వేసుకుంటూ డీజేతో వెళ్తున్నాము. బాయ్స్ అయితే అసలు మాకు ఇవ్వరా ఇంకా డీజేని అని చెప్పేసి అన్నారు. లేదు ఈ రోజే కదా మేము ఎంజాయ్ చేసేది, మేము ఇవ్వమని చెప్పేసి మేమైతే డీజేని అస్సలు వదలలేదు. ఇంకా బాయ్స్ పాపం ఏం చేద్దాం, డ్రమ్స్ దగ్గరే ఉండిపోయినారు. చూడండి వెనక హాయ్ చెప్తున్నారు మా సిస్టర్స్. ఇంకా ఆ విధంగా అందరూ వస్తూ ఉంటే నేనైతే వీడియో అయితే తీశాను. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే పవన్ కళ్యాణ్ డ్యాన్స్ అండి. ఇంకా ఈ సాంగ్ కూడా చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేసాం. చూడండి ఎలా వేస్తున్నామో. మా ఫ్రెండ్ అయితే చాలా బాగా డ్యాన్స్ వేస్తుంది, నాకైతే డ్యాన్స్ అస్సలు రాదు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు చెప్తూ ఉంటే నేనైతే వేస్తున్నా. ఇంకా ఈ విధంగా అయితే అందరం కలిసి డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నాం. బాయ్స్ ఏమో డ్రమ్స్ దగ్గర, మేమైతే డీజే దగ్గర. మేమైతే డీజే అన్నయ్యకైతే ఇంకా సాంగ్స్ చెప్తూ ఉన్నాము, మేము వేస్తూ ఉన్నాము. ఇంకా చుట్టూ ఉన్న వాళ్ళంతా అయితే మమ్మల్ని అయితే బాగా ఎంకరేజ్ చేశారు, మంచిగా వేస్తున్నాం అని చెప్పేసి. ఇంకా మేము కూడా ఇంకెప్పుడో ఒకసారి అనేసి బాగా వేసాము. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే డ్యాన్స్ అయితే ఇంకా క్లోజ్ చేసినాం. ఇంకా లాస్ట్ సాంగ్ అండి ఇది. ఎంత అంటే ఎంత బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే అన్న వాళ్ళు అక్కడ గణేష్ ముందు ట్రాక్టర్ ముందు కూర్చుంటే మంచిగా ఉందని చెప్పేసి నేను చూడమని వీడియో అయితే తీశాను. ఇంకా అన్న అయితే జెండా పట్టుకొని తిప్పుతున్నాడు, పక్కన కూడా నిలబడినారు చూడండి ఇంకొక అన్న. ఇంకా ఫైనల్గా అయిపోయింది. ఇంకా డ్యాన్సులు మొత్తం అయిపోయినాయి. ఇంకా భోజనాలండి ఇంకా ఊరు చివర పెట్టారు. మా మామ చూడండి నువ్వు తిను అని చెప్పేసి నాకైతే పెడుతుంటే నేనైతే వీడియో తీశాను. మా అత్త అయితే అందరికీ వాటర్ పోస్తూ ఉంది. ఇంకా అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ పెట్టించుకొని తింటూ ఉన్నారు. ఊరు చివరే మేమైతే అందరం కూర్చొని తినేసి ఇంకా చెరువు కట్టకైతే బయలుదేరినాం. అక్కడ ఇబ్బంది ఎందుకులే అని చెప్పేసి ఇప్పటికే ఫైవ్ అయింది ఫ్రెండ్స్. ఆఫ్టర్ మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేలోపు ఫైవ్ అయింది. ఇంకా అందరం అలా వీడియో తీస్తున్నాం. మా మామ నాకు మంచిగా తీ, నేను పడాలి యూట్యూబ్లో అని చెప్తున్నాడు. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు చూడండి, మా ఫ్రెండ్ ఇంకా ఫైనల్గా తినేసింది. ఇంకా అందరం అయిపోయిందండి. ఇంకా తినేసి అక్కడైతే కూర్చున్నాము. ఇంకా తినే వాళ్ళు తింటున్నారు, మేమైతే తినేసి కూర్చున్నాం. ఇంకా అలా వీడియో అయితే తీయమని చెప్పాను కూర్చొని. ఇంకా ఫైనల్గా అయితే లారీ అయితే ఎక్కేసినాం. ఇంకా అందరం వెళ్ళిపోతున్నాము చెరువు కట్టకి.
అమ్మ అయితే ఇంకా వెనక్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా వద్దు పిల్లల దగ్గరికి వెళ్ళిపో అని చెప్పేసి నేనైతే వెళ్ళిపో వెళ్తున్నాను చెరువు కట్టకి. ఇంకా మా సిస్టర్ చూడండి నా పక్కన. ఇంకా వెళ్ళే దారిలో ఈ విధంగా అరటి చెట్లు అంటారు కదా ఫ్రెండ్స్, అవైతే కనిపిస్తే వీడియో అయితే తీశాను. ఇంకా అందరూ లారీలో మంచిగా పాటలు పాడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇంకా అందరు నిలబడి ఉంటే అలా వీడియో అయితే తీశాను. ఇవి మర్రి చెట్టు అంటారు కదా, ఆ చెట్టు ఇలా కనిపిస్తే బాగుంది కదా అని చెప్పేసి అది కూడా షూట్ చేశాను. ఇంకా వెళ్ళే దారిలో ఈ విధంగా పెద్ద పెద్ద కొండలు అన్నీ కనిపిస్తూ ఉంటే కింది నుంచి పైకి వెళ్తుంది అన్నమాట లారీ అయితే. ఇంకా కొండ ఎక్కుతుంది చెరువు కట్టకి. మా పిన్ని చూడండి ఎలా కూర్చుందో, అందరు కొంతమంది కూర్చున్నారు. ఇంకా ఫైనల్గా అయితే చెరువు కట్టకైతే రీచ్ అయిపోయినాం. ఇది ఫ్రెండ్స్ మా చెరువు కట్ట, మా ఇది కంబం చెరువు కట్ట, చాలా ఫేమస్, ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉందంట ఈ చెరువు. చాలా బాగుంటుంది. దగ్గరలో ఎవరన్నా ఉన్నట్లయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా చుట్టూ ఈ విధంగా వాటరు, కొండలు. ఇంకా ఇది ఇప్పుడు స్పెషల్ కాబట్టి ఇంకా ప్రతి ఒక్కళ్ళు అయితే వచ్చారు గణేష్ని నిమజ్జనం చేయడానికి. ఇక్కడ ఈ మధ్య స్టాచ్యూస్ అయితే కొత్తగా పెట్టారు, వరదరాజమ్మ అవి అంట. ఇంకా అక్కడికైతే పైకి అయితే ఎక్కేసి మేము షూట్ చేశాను. ఇంకా అక్కడ నిలబడిపోయి వీడియో తీయమంటే తీసింది సిస్టరు. ఇంకా అక్కడ కూడా అయిపోయింది. ఇంకా పైనుంచి కిందికి మొత్తం ఈ విధంగా అయితే వ్యూనైతే చూపిస్తున్నాను. ఇక్కడ సిద్ధు ఫెయిల్యూర్ ఉన్నారు కదా మా అన్నయ్య, తను కూడా వచ్చాడు గణేష్ నిమజ్జనంకి. ఇంకా అన్నయ్యతో అలా వీడియో తీశాను. ఇంకా అయిపోయిందండి. ఇంకా ఇటు లోపలికి వెళ్తుంటే అక్కడ ఒక మసీదు ఉంటుంది, అదే దర్గా. ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నాం. అక్కడైతే సైడ్ అన్ని బొమ్మలు అమ్ముతున్నారు. ఇదైతే వరదరాజమ్మ గుడి అండి. ఇంకా ఫైనల్గా గుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. ఇవన్నీ కొండ మీదనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయినాం. ఇది వరదరాజమ్మ గుడి లోపలికి. చీకటి పడిపోయింది. ఇంక ఇక్కడ లోపల అయితే లైట్ వేస్తే మామ ఆ విధంగా అయితే వీడియో తీశాను. ఇంకా అయిపోయింది. ఇంకా అమ్మవారిని కూడా చూసేసినాం. ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నాము. ఇంకా ఫైనల్గా మా గణేష్ కూడా మా దగ్గరికి అయితే వచ్చేసారు, అంటే చెరువు కట్ట మీదకి. ఇంకా గణేష్ని అందులో నుంచి కొక్లైన్ అయితే తీసి కింద పెట్టింది గణేష్ని. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇంకా అందరూ కలిసి ఇంకా గణేష్ని అయితే తీసుకొని స్టెప్స్ మించి కిందికి దిగి లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్ వాటర్ దగ్గరికి. ఇంకా చాలా వెయిట్ ఉంది, పదకొండు అడుగులండి మా గణేష్ అయితే చాలా వెయిట్ ఉన్నారు. ఇంకా అందరూ నిదానంగా అయితే తీసుకొని వెళ్ళారు. చాలా భయం వేసింది, చాలా వెయిట్ ఉంది, ఎలా తీసుకెళ్తారో ఏమో అనేసుకొని మేమైతే చూస్తూ ఉన్నాము సైడ్ నిలబడి. ఇంకా ఆ విధంగా అయితే తీసుకొని వెళ్తున్నారు చిన్నగా. ఇంకా అక్కడి వరకే మమ్మల్ని రానిచ్చారు, ఇంకా దూరంకి వెళ్ళిపోమని చెప్పారు. మేమైతే ఇంకా దూరం నుంచి వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఫైనల్గా స్టెప్స్ దిగిపోయి లోపల కిందికి వెళ్ళిపోయి ఇంకా గజ ఈతగాళ్ళు అయితే వాటర్లోకి అయితే వేసేస్తున్నారు మా గణేష్ని. మా గణేష్ వెళ్ళిపోతుంటే చాలా ఫీల్ అయినాం మేమైతే. ఇన్ని రోజులు ఉండేసి వెళ్తుంటే చాలా బాధ కదా ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయిపోయింది. ఇంకా అందరు రిటర్న్ అయితే వచ్చేస్తున్నారు. ఇంకా మేము లారీలో అయితే రిటర్న్ అయిపోయినాము. ఇంకా లాస్ట్ అయితే ఈ విధంగా ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం కదా, మీరు ఎలా చేసుకున్నారు మీరు కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఈ విధంగా ఫొటోస్ అయితే దిగాము, అవైతే లాస్ట్ని అయితే పెడుతున్నాను. ఇక్కడ కనిపిస్తుంది అయితే మా మామ నన్ను యూట్యూబ్లో ఖచ్చితంగా పెట్టమ్మా అని చెప్పేసి చెప్పారు, అందుకనేసి నేనైతే ఫోటో అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మా అక్క చూడండి ఎట్లా ఉందో, మా ఫ్రెండ్ వెనుక బాబునైతే ఎత్తుకుంది. ఇంకా పిన్ని వాళ్ళతో అయితే సరదాగా ఈ విధంగా అయితే ఫొటోస్ దిగాము. ఇంకా లాస్ట్న అయితే ఇక్కడ మా సిస్టర్స్ ఇద్దరు, నన్ను యూట్యూబ్ నుంచి ఫాలో అవుతున్న సిస్టర్స్, ఇంకా పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు, ఇంకా అందరు ఫ్రెండ్స్. ఇంకా చాలా బాగుంటుంది కదా, ఇంకా ఆ విధంగా అయితే దిగేసినాం. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.